ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మనం గలతీ పత్రిక 3వ అధ్యాయము 25 నుంచి ధ్యానం చేయబోతున్నాం. ముఖ్యంగా 21 నుంచి 29 వచనాల్లో ధర్మశాస్త్ర ఉపదేశం అన్న అంశంలో గతములో మనము 24 వచనాలు ధ్యానం చేశాం. ఇప్పుడు 25 నుంచి ధ్యానం చేయబోతున్నాం. 25వ వచనం, అయితే విశ్వాసం వెల్లడి ఆయన గనుక ఇక బాలశిక్షుని కింద ఉండము. ఆ దినాలలో చిన్న బిడ్డలు మరి సంరక్షకుల అధికారం కింద ఉండేవాళ్ళు. అయితే వయసు వచ్చిన తర్వాత ఇక ఆ సంరక్షకులు ఉండేవాళ్ళు కాదు, పూర్తి స్వతంత్రం కలిగి ఉండేవాళ్ళు. ధనికుల ఇళ్లల్లో జరిగేది ఇది. ఆ ఎగ్జాంపుల్ను పౌలు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఒకప్పుడు మనకు యేసుక్రీస్తునందరి విశ్వాసము ద్వారా పొందే రక్షణ గురించి తెలియదు. అది ఇప్పుడు దేవుడు బయలుపరిచాడు. కాబట్టి ఇక ధర్మశాస్త్రం కింద మనం లేము. ధర్మశాస్త్రము ఒకప్పుడు విశ్వాసము రాకమునుపు మనల్ని, మనలో ఉన్న పాపాన్ని చూపిస్తూ మనల్ని ఆ పాపం నుండి విడిపించే ప్రభు దగ్గరికి నడిపించింది. ఆ పని పూర్తయిన ధర్మశాస్త్రము ఇక ధర్మశాస్త్రం దగ్గరికి వెళ్ళి మళ్ళా ధర్మశాస్త్రము ద్వారా మనం రక్షింపడతామన్న విశ్వాసం వ్యర్థమని చెప్తున్నాడు. ధర్మశాస్త్రములో ఉన్న సూక్తులు అంటే అబద్ధాలు ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, అవి తీసివేయబడ్డాయని చెప్పట్లేదు. ధర్మశాస్త్ర సంబంధమైన కర్మకాండాలు వల్ల రక్షణ వస్తుంది అన్నది పచ్చి అబద్ధం, దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు అని కరాఖండిగా పౌలు చెప్తూ ఉన్నాడని మనము అర్థం చేసుకోవాలండి. ఇక 26వ వచనం గమనించండి. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. కాబట్టి ధర్మశాస్త్రం మూలంగా మనం దేవుని పిల్లలం అవ్వలేదు. ధర్మశాస్త్రము ఎలాగా మనల్ని రక్షించలేదన్న సంగతి మనకు అర్థమైంది. కాబట్టి మనం అందరం యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే దేవునికి పిల్లలమయ్యాం తప్ప ధర్మశాస్త్ర సంబంధమైన కర్మకాండాలు క్రియల వల్ల మనం ఎంత మాత్రం దేవునికి పిల్లలము కాదని ఎరిగి, ధర్మశాస్త్రం కింద లేమని ఎరిగి, ఇప్పుడు యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా రక్షింపడ్డామని ఎరిగి, యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా రక్షింపబడి దేవుని పిల్లలమైన మనము ఆ విశ్వాసంలోనే గొప్ప, అంటే యేసుక్రీస్తునందు కలిగిన విశ్వాసంలోనే ఇంకా ఎదుగుతూ క్రీస్తు స్వరూపంలో రూపాంతరం చెంది యుగయుగాలు పరలోకపు తండ్రి ఉండేటట్లుగా ప్రతిరోజు యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా రక్షింపబడిన మనము అదే విశ్వాసంలో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే తండ్రి నీకు నాకు మన అందరికీ దయచేయునుగాక. Amen. May God bless you all. Okay.